కడప నగరంలోని 7 రోడ్ సర్కిల్ వద్ద ఇటీవల నిర్వహించిన శ్రీరామ శోభాయాత్ర సందర్భంగా బాణసంచా పేలి తీవ్రంగా గాయపడిన సెక్యూరిటీ గార్డ్ హరి మంగళవారం సాయంత్రం మృతి చెందారు. ఈ నేపథ్యంలో రిమ్స్ మార్చురీ వద్ద కడప నగర mayor Paka Suresh Kumar press meet నిర్వహించి హరి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ హరి కుటుంబం పేద కుటుంబమని, వారికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో అయోధ్య ఐక్యవేదిక సభ్యులు అందరూ ఏకతాటిపైకి వచ్చారని చెప్పారు. బాధిత కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. హరికుమారుడు ఎంతవరకు చదివితే అంతవరకు విద్యా ఖర్చులు భరిస్తామని, ఆ పిల్లవాడి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ ఏర్పాటు చేస్తామని తెలిపారు.
కుటుంబం కాబట్టి మన శోభాయాత్ర ఐక్యవేదిక వాళ్ళందరూ కూడా ఆ కుటుంబాన్ని తగిన న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే ఆ పిల్లవాడికి, చిన్న పిల్లవాడు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ కుటుంబానికి ఎటువంటి అవసరాలు ఉన్నా వాళ్ళన్నిటికీ కూడా తీర్చే బాధ్యతను ఈరోజు కమిటీ వాళ్ళు తీసుకున్నారు. ఆ పిల్లవాడిని పేరుతో డిపాజిట్ అమౌంట్, తమ అమౌంట్ డిపాజిట్ చేయడం అయితేనేమి, అలాగే మన ఎమ్మెల్యే గారితో మాట్లాడి వాళ్ళ యొక్క ఉద్యోగ భద్రత ఇవన్నీ కూడా వాళ్ళు అడగడం జరిగింది. వాటన్నిటిని కూడా కమిటీ వారు అందరి దృష్టికి తీసుకెళ్లారు. ఇవన్నీ కూడా తప్పకుండా నెరవేర్చి వాళ్ళ కుటుంబానికి న్యాయం చేసే విధంగా అండగా ఉంటే ఆ పిల్లోడు ఎంతవరకు చదివితే అంతవరకు కూడా చదివే బాధ్యత కూడా ఐక్యవేదిక వాళ్ళు తీసుకోవడం నిజంగా మనం గ్రహించాలి. వాళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబానికి, ఎందుకంటే మనం ఆ మనిషిని తిరిగి తేలేకున్నా కూడా వాళ్ళ కుటుంబాన్ని సమాజంలో నిలబెట్టి ఆ పిల్లోడు మంచిగా చదువుకునే విధంగా చేయాలన్న ఉద్దేశంతోనే అందరూ ఏకతాటిపై ఉన్నారు. తప్పకుండా రాబో కాలంలో ఆ కుటుంబానికి అందరూ కూడా అండగా ఉంటారని చెప్పేసి తెలియజేస్తారు.